అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ స్త్రీ, రచన గోవిందరాజు సీతాదేవి గారు. సాయంకాలం ఆరు గంటలు కావస్తోంది. భాగ్యనగరం విద్యుత్ దీపాలతో వెలిగిపోతోంది. సిటీ బస్సులు, ఆటోలు, రిక్షాలు నిర్విరామంగా తిరుగుతున్నాయి. జనం హడావిడిగా వెళుతూ వస్తున్నారు. ఎర్రమంజిల్ కాలనీకి పంజగుట్ట పోలీస్ స్టేషన్కి మధ్యలో ఉన్న ఆర్థోపెడిక్ హాస్పిటల్ మెయిన్ గేట్కి కుడిపక్కగా ఉన్న పుస్తకాల షాపులో అన్ని రకాల వార మాస పత్రికలు, సినిమా పత్రికలు ఆర్చీలు ఆర్చీలుగా కట్టబడి ఉన్నాయి. బీఏ ఫైనల్ ఇయర్ చదువుతున్న ఇరవై ఏళ్ల అనిత ప్రతిరోజు ఈ షాప్కి వస్తూ ఉంటుంది. తను కావాలనుకున్న పత్రిక తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఈరోజు అలాగే వచ్చింది. తనలానే పత్రికల కోసం వచ్చే అమ్మాయిలను చూస్తూ కాసేపు అక్కడ నిల్చుని కాలక్షేపం చేయటం అనితకు అలవాటు. ఈ అలవాటు పొరపాటై ఇంకాసేపు నిల్చుంది. ఆ తర్వాత తనకు కావలసిన ఫిలింఫేర్ తీసుకుని షాప్ యజమానికి డబ్బిచ్చి వేసింది. వరసలుగా పేర్చిన సితారా పేజీలు గాలికి రెపరెపలాడుతుంటే ఆగి అటు ఇటు తిప్పి చూడసాగింది. చూడచక్కని చిన్నది, తెల్లచీర కట్టింది, బాడీ లంగా కనిపిస్తోంది. వెనక నుంచి పాటల రెండు గొంతులు విని వినిపించినట్టుగా వినిపిస్తున్నాయి. టక్కున తల తిప్పి చూసింది. ఇరవై ఏళ్ల కుర్రాళ్ళు ఇద్దరు ఒకరి భుజాల మీద ఒకరి చేతులు వేసుకుని చిన్నగా ఊగుతూ పాడుతూ అనిత వెనక్కి తిరిగి చూసేసరికి పాట ఆపేసి పత్రికలు చూడసాగారు. ఒకడు లావుగా పొట్టిగా ఉన్నాడు, ఒకడు సన్నగా పొడుగ్గా ఉన్నాడు. చదువుకుంటున్న కుర్రాళ్లలాగే ఉన్నారు. ఈ ఇద్దరు కుర్రాళ్ళు అనితను ఏడిపించడం ఈరోజు కొత్త కాదు. దాదాపు వారం రోజులుగా సాగుతోంది. షాపు యజమాని వీళ్ళని గమనిస్తూ ఉంటే బుద్ధిమంతుల్లా నిలబడటం, అతడు తన పనిలో హడావిడిగా ఉన్నప్పుడు ఇకిలిస్తూ సకిలిస్తూ వెకిలి వేషాలు వేయటం, పాటలు పాడటం, కొంత దూరం వరకు వెంబడించి రావటం జరుగుతోంది. వీళ్ల చేష్టలకు అనితకు బుస్సుమని కోపం వస్తూనే ఉంది. అయినా తనను తాను నిగ్రహించుకుని వెళ్ళిపోతోంది. అలాగే ఈరోజు వాళ్ళని కొరకొరా చూసి తిరిగి సితారా చో తిరిగి వెళ్ళిపోయింది. ఒక నిమిషం తర్వాత మళ్ళీ పాట ప్రారంభమైంది. చూడచక్కని సిన్నది అని. అనితకి ఈరోజు ఎందుకో చాలా చికాగ్గా ఉంది. శాంతం తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్న బుస్సున కోపం వస్తోంది. వెధవలు, గాడిదలు, మూర్ఖులు, రాస్కెల్స్. ఈ మగ వెధవలకి బొత్తిగా బుద్ధి ఉండదు. వయసులో ఉన్న ఆడపిల్ల కనిపిస్తే చాలు ఏదో ఒకటి అంటూ ఏడిపిస్తూ వెంటపట్టం అంటూ రోగంలా వ్యాపిస్తోంది అనుకుని పళ్ళు కొరుక్కుంది. నాలుగు రోజుల క్రితం కూడా ఇలాగే కోపం వచ్చిన అణుచుకుని ఒక స్నేహితురాలిని సలహా అడిగింది. ఆ అమ్మాయి అనితను శాంతపరుస్తూ అంది, అనిత, ఏనుగు దారిన వెళ్తూ ఉంటే ఊర కుక్కలు అరుస్తూ ఉంటాయి. అయినా ఏనుగు నదురు బెదురు లేకుండా అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. నువ్వు వాళ్ళ వైపు చూడకు. పాటలు పాడి పాడి నోరు నొప్పెట్టి వాళ్లే వెళ్ళిపోతారు అంది మేరీ. ఇదే ఉత్తమమైన మార్గం అనుకుని మేరీ సలహాను అక్షరాలా పాటించడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఈరోజు కోపాన్ని ఆపుకోలేకపోతోంది. చీకటి పడుతున్నది కూడా త్వరగా ఇంటికి వెళ్ళటం మంచిదనుకుని పత్రిక వదిలి ఇంటి ముఖం పట్టింది. మెయిన్ రోడ్డు వెంట కొంత దూరం నడిచి ఒక చిన్న సందులోకి మళ్ళింది. అనిత వాళ్ళ కొత్త ఇల్లు లోపలగా ఉంటుంది. చుట్టూ ఇళ్ళు లేవు. ఇప్పుడిప్పుడే ఒకటి రెండు ఇళ్ళు కట్టే ప్రయత్నంలో పునాదులు తీసినవి సగం తీస్తున్నవి ఉన్నాయి. అనిత ఇక్కడ వరకు వచ్చింది. రోడ్డు లైట్లు వెలగటం లేదు. అందువల్ల చుట్టూ చీకటిగా ఉంది. ఆ దారి వెంట ఎవరూ నడవట్లేదు. అమ్మయ్య, వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు, ఇంకా పర్లేదు అనుకుని అలవాటు అడ్డదారి వంట వేగంగా నడవసాగింది. కొంత దూరం నడవకముందే ఆ కుర్రాళ్ళు ఇద్దరు ఎట్నుంచి వచ్చారో దారికి అడ్డంగా నిల్చుండిపోయారు. హిహిహి అంటూ ఇక్కిలించసాగారు. అనిత ఆశ్చర్యపోయింది క్షణం. అనిత, ఎన్నాళ్ళిలా నీ చుట్టూ తిరగటం? ఎన్నాళ్ళు మాట్లాడవు? ఎన్నాళ్ళు ఇలా ఏడిపిస్తావు? నిన్ను మేమిద్దరం గాఢంగా ప్రేమించాం, నువ్వు అంటూ పొట్టివాడు మరీ దగ్గరకు వచ్చేశాడు. అనిత, నీ జాకెట్ మీద గొంగళి పురుగు పాకుతోంది, తీసేస్తా ఉండు అని బక్కగా ఉన్నవాడు చేత్తో తీయబోతున్నట్టు నటిస్తూ చేయి వేశాడు. అనితకు ఆగ్రహం ముంచుకొచ్చింది. ముఖం ఎర్రబడింది. ఆవేశంతో క్షణం నిగ్రహంగా నిలబడిపోయింది. రాస్కెల్స్, చేయి వేస్తావురా అంటూ ఒకే ఒక దెబ్బ కొట్టింది. బాబోయ్ చచ్చాను, దేవుడా చచ్చానంటూ వెనక్కి వెళ్ళబోయి అంతక్రితం రోజు కురిసిన వాన నీళ్లతో ఉండిన పునాది గోతిలో పడిపోయాడు. ఇది చూసిన రెండో వాడికి పౌరుషం ముంచుకొచ్చింది. ఏయ్, నీకెంత పొగరే, ఆడదానినివని ఏడుస్తూ కూలబడక మాకే ఎదురు తిరుగుతావా? చూడు నిన్నేం చేస్తాను, నిన్నేం చేసినా నీ దిక్కెవరో చెప్పుకోవే అంటూ ఏదేదో వాగుతున్నాడు. అనిత రాయిలా నిల్చుని ఒక క్షణం చూసింది. వాడికి ధైర్యం వచ్చింది. హిహి, ఏం పిల్ల, గుండె జారిపోయిందా? చూడనే ఎక్కడికి జారిందో అంటూ ముందుకు రాబోయాడు. అంతే, వాడి చేతి మీద రెండే రెండు దెబ్బలేసింది. వాడు గూడు ఊడిపోయినంతగా కెవ్వుమన్నాడు. బాబోయ్, నీ కరాటే వచ్చా? నా చెయ్యి విరిగిపోయిందే. ఈ సంగతి తెలిస్తే నీ జోలికి చస్తే వచ్చేవాళ్ళంగా. నువ్వు ఆడదానివి కాదు, రాక్షసివి, లంకిణివి, దెయ్యానివి అంటూ వాగుతుంటే మరో రెండు తగలనిచ్చింది. వాడు బాబోయ్ చచ్చాను అంటూ వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయాడు. పునాది గోతిలో పడ్డవాడు పైకి రావడానికి ప్రయత్నిస్తూ తడిమట్టి జారి బురద నీళ్లలో మునిగి తేలుతున్నాడు. చావు వెదవా, నీలాంటి వాళ్ళకి ఈ శాస్తి కూడా చాలదు తుపుక్కున వాడి మొహాన ఉమ్మేసింది. వెనక నుంచి వస్తున్న ముసలి మాస్టారు వస్తూ పలకరించాడు. అనిత వాళ్ళ ఇంట్లోనే అద్దెకున్నారాయన. అనిత, చీకట్లో ఎక్కడి నుంచి అమ్మా వస్తున్నావు? ఎవడా వెదవా వగరుస్తూ పారిపోతున్నాడు? అదేమిటి నీ మొహం అలా అయిపోయింది ఏంటమ్మా? ఆ గాడిద నిన్నేమన్నా అనలేదు కదా? ఆతృతగా అడిగాడు మాస్టారు.
జరిగిన విషయం అంతా మూడు ముక్కల్లో చెప్పేసింది అనిత. అంతా విన్నారు. ఆశ్చర్యంగా చూడసాగారు. మాస్టారు, మీరు ఒకసారి నాతో అన్న మాటలు నా చెవుల్లో ఇప్పుడు ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. అవేమిటంటే, అనిత, తోడేళ్లు, గుంటనక్కలు, నరరూప రాక్షసులు లాంటి మగాళ్ళు నిండి ఉన్న నేటి సమాజంలో స్త్రీకి రక్షణ లేదమ్మా. ఈ రక్షణ లేదు లేదు కావాలి అంటూ ఊరేగింపులు, మీటింగులు, అర్థింపులు చేస్తే వచ్చే రక్షణ ఎవరిది? ఎవరిని రక్షించగలుగుతుంది? ఈ సృష్టిలో ప్రతి ప్రాణి తనను తాను రక్షించుకోవాల్సిన అవసరమే వస్తే ప్రాణాలు ఒడ్డి పోరాడుతుంది. కానీ స్త్రీ ఏం చేస్తుంది? తను అబల, ఆ మగాడొచ్చి రక్షించాలని వాపోతుందే తప్ప మరేం చేయటం లేదు. ఇది పిచ్చితనం అనిత. ఈ కాలంలోనికి స్త్రీకి పిరికితనం లేదు. అవసరం వస్తే తనను తాను రక్షించుకునే ప్రయత్నంలో కొంత శిక్షణ పొందాల్సిన అవసరం ఎంతైనా ఉందమ్మా. ఇందుకు చాలా మార్గాలుంటాయి, కరాటే వగైరా వగైరా. అది నువ్వు నేర్చుకో అంటూ ప్రోత్సహించారు ఆనాడు. అదెంతో ఉపకరించింది ఈనాడు. మాస్టారు, మీకు కృతజ్ఞతలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. పిచ్చి తల్లి, నాకు కృతజ్ఞతలు ఎందుకమ్మా? నువ్వు పిరికి ముఖం వేయకుండా ధైర్యంగా నిలబడ్డందుకు గర్వంగా ఉంది. అయితే ఆ దుర్మార్గుల్ని తరిమి కొట్టాను కదా అని నువ్వు బేఫరక్గా ఉండకూడదు. ఏం చేయమంటారు చెప్పండి? అనిత, మన చుట్టూ ఉన్న సమాజాన్ని చూస్తే ఓ సత్యం అర్థమవుతుంది. చూడు, తప్పు చేసిన ఎందరినో పట్టి బంధించి న్యాయస్థానానికి అప్పగిస్తున్నారు. పోలీసులు న్యాయస్థానం వారి వారి కేసులను విచారించి దాని ప్రకారం శిక్ష వేస్తోంది. అయితే ఈ శిక్షలు అనుభవించిన ప్రతి ముద్దాయి తను చేసిన తప్పుకు పరివర్తన చెందుతున్నాడా? లేదు. నూటికి ఎనభై మంది తెలుసుకోవటం లేదు. పైగా శిక్ష విధించిన న్యాయాధికారి మీద పగబడుతున్నాడు. వీలు చిక్కితే హతమారుస్తున్నాడు. ఇలా ఎందుకు జరుగుతోంది? ఇలాంటి మనుషులే సమాజానికి ఓ బెడదగా తయారయ్యారు. వీళ్ళని ఎవరు మార్చగలరు? మార్చుకోవాలంటే మనిషి మనిషికి చదువు, సంస్కారం కావాలి. ఇది ఉన్న మనిషి తప్పు చేయడు. తెలియక చేసినా పశ్చాత్తాపడతాడు, మరోసారి తప్పు చేయడు. పురుషులలో ఎలాంటి పరివర్తన కలిగినా కలిగినాడు కానీ స్త్రీకి రక్షణ లేదు. ఆ రోజు అది కలిగినప్పుడే స్త్రీకి రక్షణ. ఆ కాలం వచ్చే వరకు స్త్రీ తనను తాను రక్షించుకునే ప్రయత్నంలో ఉండి తీరాలమ్మా. ముసలాయన ఆయాసపడుతూ చెప్పి ముగించాడు. మాస్టారు, మీరు చెప్పింది నిజం అని ఒత్తి పలికింది అనిత. ఈ కాలం ఆడపిల్లలు ధైర్యవంతులు, సూక్ష్మగ్రాహులు అని నా నమ్మకం. సరే, పొద్దుపోయింది, పదా పోదాం. అనిత భుజం ఆసరాగా చేసుకుని నడవసాగారు మాస్టారు. అనిత చీకట్లోంచి వెలుగులోకి నడవసాగింది. అదండి మరి కథ. Thank you, thank you very much. ధన్యవాదాలు.